Bagavadgitha మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం నాలుగు ఐదు ఆరు శ్లోకాలు. నాలుగవ శ్లోకం. అత్ర శూర మహేశ్వాసః భీమార్జున సమాయుధి యుయుధనో విరాటచ్చ ద్రుపదచ్చ మహారథిః. ఐదవ శ్లోకం. దృష్టకేతుశ్చేకితానః కాశీరాజచ్చ వీర్యవాన్ పురాజిత్ కుంతిభోజచ్చ శైబ్యచ్చ నరపుంగవః. ఆరవ శ్లోకం. యుధామన్యుశ్చ విక్రాంతః ఉత్తమౌజశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయశ్చ సర్వ ఏవ మహారథః. తెలుగులో ఈ పాండవుల సైన్యంలో ధైర్య సాహసవంతులు, అస్త్రవిద్య నిపుణులు, శౌర్యంలో భీమార్జున సమానులు ఉన్నారు. వారు సత్యకి, విరాటుడు, ద్రుపదుడు, దృష్టకేతువు, చేకితనుడు, కాశీరాజు, పురాజిత్తు, కుంతిభోజుడు మరియు శౌభ్యుడు, యుధామన్యుడు, ఉత్తమౌజుడు, అభిమన్యుడు, ఉప పాండవులు కూడా ఉన్నారు. వీళ్ళంతా మహారథులే అని దుర్యోధనుడు ద్రోణాచార్యుడికి వివరిస్తున్నాడు యుద్ధం జరగడానికి ముందు.